సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గంలోని ప్రభుత్వ గురుకుల పాఠశాలలపై మంత్రి దామోదర రాజనరసింహ ప్రత్యేక దృష్టిని సారించారు. గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని మౌలిక వసతులు కల్పిస్తూ పర్యవేక్షిస్తున్నారు. దీంట్లో భాగంగా ఆందోల్ ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలను రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దత్తత తీసుకున్నారు. గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు మంత్రి గారు కల్పిస్తున్న సౌకర్యాలు బాగానే ఉన్నప్పటికీ గురుకులాల్లోని ఉపాధ్యాయుల తీరు మారడం లేదు. ప్రిన్సిపాల్ సద్గుణ మేరీ గ్రేస్ తమను వేధిస్తూ వెట్టి చాకరీ చేస్తుందంటూ హాస్టల్ గేటు ముందు బైఠాయించి విద్యార్థులు ధర్నా నిర్వహించారు. ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. మంత్రి గారు అడాప్ట్ చేసుకున్న గురుకుల పాఠశాలలో బాలికల ఆందోళన చర్చనీయాంశంగా మారింది. సంగారెడ్డి జిల్లా ఆందోల్ ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల గేటు ముందు విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. ప్రిన్సిపాల్ సద్గుణ మేరీ గ్రేస్ తమను వేధిస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా విద్యార్థులతో తన వ్యక్తిగత పనులకు వాడుకుంటూ తమతో వెట్టి చాకరీ చేయించుకుంటుందంటూ బాలికలు ఆరోపించారు. ప్రిన్సిపాల్ ప్రవర్తన తీరుపై విద్యార్థులు మండిపడ్డారు. ఈ ప్రిన్సిపాల్ మాకొద్దు అంటూ నినాదాలు చేస్తూ ధర్నా కొనసాగించారు. ఈ క్రమంలో ధర్నాలో విద్యార్థిని స్పృహ కోల్పోయి పడిపోయింది. గురుకుల పాఠశాలలో విద్యార్థినులు ఎదుర్కొంటున్న సమస్యలను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ తన క్వార్టర్స్లోనే ఉంటూ విధులు నిర్వహిస్తున్న ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దత్తత తీసుకున్న పాఠశాల ఇది. ఇలాంటి పాఠశాలలో ప్రిన్సిపాల్ ఇటు ఉపాధ్యాయులను అటు విద్యార్థులను టార్గెట్ చేస్తూ విద్యార్థులను దుర్భాషలాడుతూ వారితో వెట్టి చాకరీ చేయించడం వివాదాస్పదంగా మారింది. గురుకుల పాఠశాల బాలికల ఆందోళనతో అలర్ట్ అయిన అధికార యంత్రాంగం ఆర్డీఓ పాండు, తహసీల్దార్ మధుకర్ రెడ్డి, జోగిపేట సి అనిల్ కుమార్ ఘటనా స్థలికి చేరుకొని విద్యార్థులను నచ్చజెప్పి ధర్నాను విరమింపజేసే ప్రయత్నం చేశారు. ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకునేంత వరకు ధర్నా విరమించేది లేదంటూ విద్యార్థులు అధికారులకు వివరించారు. పాఠశాలలో ఉన్న మాస్టర్తో ఫ్రెండ్లీగా ఉంటే కావాలని ప్రిన్సిపాల్ మేరీ గ్రేస్ లేనిపోని పుకార్లు పుట్టిస్తుందంటూ విద్యార్థులను ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్లో రెగ్యులర్ ఉపాధ్యాయులు లేకపోవడం, ఉన్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను ప్రిన్సిపాల్ తొలగించడంతో ఇప్పటికీ సబ్జెక్టుల్లో తమ పోర్షన్ పూర్తి కాలేదన్నారు. రాబోయే రెండు నెలల్లో తమకు పరీక్షలు ఉన్నాయని, ఈ క్రమంలో ఎలా పరీక్షలు రాస్తామంటూ ప్రశ్నించారు.
చేసేది లేక ఇలా ధర్నాకు ఉపక్రమించామని బాలికలు తెలిపారు. ఈ విషయాన్ని మంత్రి గారిని అలాగే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వివరించాలని ఆర్డీఓ పాండును, సి అనిల్ కుమార్ను విద్యార్థినులు వేడుకున్నారు. ఈ ఘటనపై గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ మేరీ గ్రేస్ స్పందించారు. ఇదంతా అవాస్తవమని లైట్ తీసుకున్నారు. కొందరు అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు విద్యార్థులను రెచ్చగొట్టి వారితో తనపై లేనిపోని ఆరోపణలు చేస్తూ ఈ తతంగాన్ని నడిపిస్తున్నారని ఆరోపించారు. అర్హత లేని అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను తొలగించడంతోనే తనపై ఈ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని అన్నారు. విద్యార్థినులను తన వ్యక్తిగత పనులకు ఉపయోగించుకోలేదని అన్నారు. ఏది ఏమైనప్పటికీ అమ్మలా ఉపాధ్యాయురాలుగా విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి ఉన్నతమైన స్థానంలో ఉంచాల్సిన విద్యార్థినులతో వెట్టి చాకరీ చేయించడం సరైన పద్ధతి కాదని ప్రిన్సిపాల్ వ్యవహారంపై స్థానికంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఏంటంటే మా ప్రాబ్లం ప్రిన్సిపల్ మేడం, మాకు ప్రిన్సిపల్ మేడం వద్దు సార్. సార్ ప్రిన్సిపల్ మేడం చెప్పాలంటే అన్ని అన్ని వర్క్స్ మాత్రం చేయించుకుంటే సార్, ఈవెన్ కార్ వాష్ చేసుకుంటే బాత్రూంలో ఈ బాత్రూమ్ నుంచి ఆ బాత్రూంలోకి వాటర్ బకెట్ పెట్టించుకుంటే సార్, పైపులు మోపించుకుంటే సార్, డైలీ డైనింగ్ హాల్ నుంచి స్పెషల్ ఫుడ్ చేయించుకుంటాం సార్. ఇంకా చెప్పాలంటే ఒక్కసారి ప్రిన్సిపల్ నుంచి
Thank you thank you sir,
principal chamber కి కూడా ఒక్కసారి వచ్చి కూర్చోలేదు సార్. ఒక్కసారి మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఒక్కసారి ఆమె అడగలేదు సార్. ఇప్పుడే మీరు అడగండి సార్. ఆ సార్ అంతా ఒక్కసారి మీరు తిరుగుతున్నారు సార్, ఏడవైనా కుక్క కనిపిస్తుంది సార్. ఒక చిన్న పిల్లకు ఒక రోజు కట్టుబడి రాయి సార్, కుక్క అయినా సరే కుక్కలను మాత్రం తీపియే సార్. అసలుకి మేడం చెప్పాలంటే ఈ రోజు సార్ ఎవరైనా ఆఫీసర్స్ వాళ్ళు వస్తేనే పైన కొంచెం చూస్తుంటే సార్, అసలు ఇంకో రోజు ఎప్పుడు కూడా రాదు సార్. మాకు సపోర్ట్ ఉంది అంటే Satish sir, sir Satish sir letter రాసి పెడితే సార్ పైన రూమర్ క్రియేట్ చేసి సార్, మేము రాస్తే మాకు కొండ కూతురు అనుకో సార్ చేస్తే వెనక నుంచి ఫోటో తీసి సార్ అది పిల్లతోటి మిస్బిహేవ్ చేస్తుండు సార్ అని చెప్పేసి అట్లా రూమర్ క్రియేట్ చేశారు సార్. అసలు అది ఎంతవరకు న్యాయమే సార్? ఆ సార్ ఇప్పుడు జాబ్ అయ్యి సార్, మాకు మళ్ళీ ఏ ఏ ఇబ్బంది లేకుండా మాకు మాకు పీటీ మేడం ఉంటే సార్ అనవసరంగా తిట్టి మరి పంపించేసింది సార్. అసలు పీటీ లేక త్రీ డేస్ అవుతుంది సార్. డైలీ ఇక్కడ క్వార్టర్స్ ఉండే వాళ్ళకి తిడతా సార్, మీరు ఉండి ఏం చేస్తారు, పిల్లలు ఎందుకు లేపుతలేరు అనేసి ఇక్కడ క్వార్టర్స్ ఉండే టీచర్స్ తిడతా సార్.
P T ఉంటేనే కదా సార్ క్వార్టర్స్ లేపేది.
ఒక్క రోజు కూడా అసలు కేర్ చూపెట్టలేదు సార్.
సార్ ఇంకొకటి, ప్రతి మేడమ్స్ ఈవినింగ్ చాంబర్కి వెళ్ళి సిగ్నేచర్ పెట్టి ఇంటికి వెళ్ళాలి సార్. మేడమ్స్ అందరు వచ్చి ప్రిన్సిపల్ క్వార్టర్స్ కి ఎందుకు వచ్చి సిగ్నేచర్ పెట్టాలి సార్? సార్, మేడం ఏమంటుంది, నేను ఇక్కడ ఉన్నా కదా క్వార్టర్స్ రండి, ప్రిన్సిపల్ రూమ్ కి ఎందుకు వద్దురు అని అంటుంది. ప్రిన్సిపల్ రూమ్ ఎందుకు ఉంది సార్? ప్రిన్సిపల్ మేడం కూర్చోంది రూమ్ లోనే కదా, ఎందుకు ఉంది రూమ్ లో?
సార్ అసలు
ఇంకెన్ని days sir?
Two months అయితే exam sir, two months అయితే ఎగ్జామ్స్.
Sir drinking water కాకపోతే మేము
పార్ట్ టైం అంటే సార్, రెగ్యులర్స్ అంటే సార్, పార్ట్ టైం టీచర్స్ వాళ్ళందరూ తీసేస్తారు సార్. తీసేస్తే మాకు ఎవరు చెప్తారు సార్? తర్వాత మేము పోయి అడిగితే మాకు మేడమ్స్ వాళ్ళు ఎవరైనా అంటే అది ఇది చెప్పి మాకు పంపిస్తారు సార్. మాకు ఉన్నదే పార్ట్ టైం సార్. పోయిరంటే అసలు ఇంకొకరు వాళ్ళు రెగ్యులర్స్ అసలు అందరికి రానే రారు సార్. ఉన్న వాళ్ళని కూడా తిట్టి పంపిస్తుంది సార్.
సిలబస్ అయిందా?
ఇప్పుడు
చేయించలేదా మీరు?
నేను చేయించలేదు ఎప్పుడు. నాకు డ్రైవర్ ఉంటాడు, డ్రైవర్ వస్తాడు, డ్రైవర్ స్టాఫ్ ని నేను బయట వేసుకుంటానా చెప్పండి? మా స్టాఫ్
రెగ్యులర్ వాళ్ళకు ఒక రకము ప్లస్
వీళ్ళకి ఎక్కువ డ్యూటీలు ఉంటాయండి. రెగ్యులర్ వాళ్ళకు న్యాచురల్లీ ఎక్కువ డ్యూటీలు ఉంటాయి. అర్థమైందా?
ఏంది మేడం?
అయితే నా వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. యాజ్ it ఈస్గా మేము అన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. టెన్ థర్టీకి వచ్చి త్రీ థర్టీకి వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడంటే అప్పుడు వచ్చి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపోయేవాళ్ళు. స్టాఫ్ కూడా స్టాఫ్ కూడా. అందుకని మేము దానిలో ఒక క్రమ పద్ధతిలో చేసినప్పుడు నచ్చదు కదా అండి. All the part timers are behind real. ఎందుకంటే ఎవరికైతే ఫ్రీడమ్ ఎక్కువ అవసరమో, ఫ్రీగా ఉండాలని ఇష్టం ఉంటుందో, వాళ్ళ రూల్స్ అవాయిడ్ అయి ఉండాలి. ఇంగ్లీష్ రాదు, ప్రాపర్ వాళ్ళకు క్వాలిఫికేషన్స్ లేవు, అయినా గెటాన్ అయిపోతూ ఉన్నారు ఇయర్స్ టుగెదర్. చదువులేం చెప్పారు, మొత్తం కాపీయింగ్ చేపిస్తారు, మాస్ కాపీ. ఇప్పుడు అవన్నీ మనం కంట్రోల్ చేస్తూ ఉంటే ఆ, పిల్లలకు భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంటుంది కదా. Ten out of ten G P A వచ్చిన వాళ్ళు సిఓఈల సీట్లు వచ్చి కూడా they are coming back to this institution.
అంటే స్టూడెంట్స్ వర్షన్ ఏంటంటే మేడం, మీరు వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు.
Never. That is all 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 are false.
Okay.
False.
Madam, fan నేనే దులిపినా మేడం. నేనే దులిపినా మేడం. మీరే పిలిపిస్తుంది మేడం. మేడం
ఏమైనా జరిగితే
మేడం.
కానీ.